Lub dub lub dub lub dub డబ్బో, ఎవడు కనిపెట్టాడో కానీ దీని అబ్బో.
అవును టిల్లు, చెప్పు.
చెప్పు.
మిత్రులారా, జీవితంలో క్రమశిక్షణ అవసరం. అందులో భాగంగా ఆర్థిక క్రమశిక్షణ అనేది జీవిత విజయానికి మార్గం తీస్తుంది. కాబట్టి ఈరోజు మనం చర్చించబోయే అంశం శ్రమ, ధనశ్రద్ధ, జీవిత విజయానికి మార్గం. శ్రమ మరియు ధనశ్రద్ధ అనేవి జీవితంలో విజయం సాధించడానికి అత్యంత ముఖ్యమైన అంశాలు. శ్రమ అంటే క్రమశిక్షణ, క్రమబద్ధమైన జీవన విధానం. ఇది మనం ఏ పని చేసినా దానిని సమర్థవంతంగా నిర్వహించడానికి సహాయపడుతుంది. ఉదాహరణకు పాఠశాలలో పాఠాలు చదవడం, ఇంటి పనులు చేయడం, క్రీడలు ఆడడం వంటి వాటిలో క్రమశిక్షణ చాలా ముఖ్యం. ధనశ్రద్ధ అంటే డబ్బును జాగ్రత్త ఖర్చు చేయడం, డబ్బును సమర్థవంతంగా నిర్వహించడం.
నేను ఎవరికైనా రెండు ఆప్షన్స్ ఇస్తాను.
సరిపోలా.
నాకు క్లారిటీ కావాలి. I want clarity.
ధనశ్రద్ధ పెంచుకోవడానికి కొన్ని చిట్కాలున్నాయి. ధనశ్రద్ధ ముఖ్యంగా 5 అంశాలపైన ఆధారపడి ఉంటుంది. 1, బడ్జెట్ తయారు చేసుకోవడం. ఖర్చులను జాబితా చేసి ఆదాయాన్ని పరిశీలించి ఖర్చును తగ్గించడానికి మార్గాలను కనుగొనడం. రెండవది, ఆదా చేయడం ప్రారంభించడం. ప్రతి నెల కొంత మొత్తాన్ని ఆదా చేయడం అలవాటు చేసుకోవడం. మూడవది, అనవసరమైన ఖర్చులను తగ్గించడం. అనవసరమైన షాపింగ్లు, సినిమాలు మరియు డిన్నర్ల వంటి వాటిని తగ్గించడం. నాలుగోది, విలువైన వస్తువులను జాగ్రత్తగా ఉపయోగించడం. వస్తువులను జాగ్రత్తగా ఉపయోగించి వాటిని పాడవకుండా చూసుకోవడం. ఐదవది, ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకోవడం. భవిష్యత్తు కోసం ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకోవడం కోసం మరియు వాటిని సాధించడానికి కృషి చేయడం. శ్రమ మరియు ధనశ్రద్ధ అనేవి పరస్పరం అనుసంధానించబడి ఉంటాయి. క్రమశిక్షణతో పనిచేయడం వల్ల మనం మంచి ఆదాయాన్ని పొందవచ్చు. ఆదాయాన్ని సమర్థవంతంగా నిర్వహించడం వల్ల మనం మన లక్ష్యాలను సాధించగలం. కాబట్టి శ్రమ మరియు ధనశ్రద్ధను మన జీవితంలో అలవాటు చేసుకుందాం, పాటిద్దాం.
എനിവേ, ഞാൻ പോകുന്നു. Bye bye. അയ്യോ, വഴി മാറി.